ఎన్నికల సందర్భంగా ఇచ్చిన ఆరు గ్యారంటీల అమలులో కాంగ్రెస్ ప్రభుత్వం విఫలమైందని, రేవంత్ రెడ్డిది మాటల గారడీ ప్రభుత్వమని బీజేపీ జాతీయ ఉపాధ్యక్షురాలు డీకే అరుణ ధ్వజమెత్తారు. ఉద్యమకారులకు ఇరవై ఐదు వేల రూపాయల పెన్షన్ ఇస్తామన్నారు. దీనిపై ఎక్కడైనా సమీక్ష జరిగిందా అని ప్రశ్నించారు. నిరుద్యోగుల భర్తీపై ఎక్కడైనా చర్చించారని నిలదీశారు. నల్గొండ జిల్లాలో బుధవారం వరంగల్, ఖమ్మం, నల్గొండ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నికలో ప్రచారంలో భాగంగా నల్గొండ జిల్లాలో ఆమె పర్యటించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఇప్పటి వరకు తాము ముప్పై వేల ఉద్యోగాలు ఇచ్చామని రేవంత్ రెడ్డి చెబుతున్నారు. కానీ ఆ ఉద్యోగాలు ఎక్కడ ఇచ్చారో ఎవరికీ తెలియదన్నారు. ఏ గ్రామానికి వెళ్లినా తమకు ఉద్యోగాలు రావటం లేదని చెబుతున్నారన్నారు. గాల్లో మాటలు చెప్పి కాగితాల మీద రాతలు చూపించి ప్రజలను మోసం చేయడం తప్ప నిరుద్యోగులకు చేసిందేమీ లేదన్నారు. అధికారంలోకి వచ్చి ఐదు నెలలు అవుతున్నా నిరుద్యోగ భృతిపై ఏమైనా ఆలోచన చేశారా అన్నారు. ఇదిగో అదిగో అంటూ కాంగ్రెస్ ప్రభుత్వం టైంపాస్ చేస్తోందని ధ్వజమెత్తారు. అవగాహన రాహిత్యం, అనుభవలేమితనం కాంగ్రెస్ ప్రభుత్వంలో స్పష్టంగా కనిపిస్తోందని ఎద్దేవా చేశారు. ఖమ్మం, వరంగల్, నల్గొండ ఎమ్మెల్సీ ఉప ఎన్నికలో ప్రజల కోసం పనిచేసే నాయకుడిని ఎంచుకోవాలన్నారు.